రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత మొదటిగా మన నియోజకవర్గంలో ఈరోజు మీరందరూ చేరడానికి వచ్చిన మీకు అందరికీ కూడా స్వాగతం చెప్తూ, సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకున్న రేవంత్ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, భవిష్యత్తులో భవిష్యత్తులో ఖచ్చితంగా ఏ నలుగురు చేతులు అయితే తెలంగాణ రాష్ట్రం బంద్ అయిందో ఆ తెలంగాణ రాష్ట్రం విడుదలయ్యేంత వరకు పోరాడేటట్టు రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీ అన్ని విధాలుగా సహకరిస్తుంది. పెద్దలు పీసీసీ అధ్యక్షులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ, జానారెడ్డి గారు కానీ, పైన రాహుల్ గాంధీ గారి డైరెక్షన్ లో ఖచ్చితంగా కేంద్రంలో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరేంత వరకు మనం అందరం కూడా ఐక్యంగా పోరాటం చేద్దాం. ఈ రోజు జనార్దన్ రెడ్డి గారు పెద్దలు కొండకల్ నుండి, అదేవిధంగా ఉదయమోహన్ రెడ్డి గారు స్థానిక కొండకల్ సర్పంచ్ గారు, అదేవిధంగా టంగటూరు నుండి కూడా చాలా మంది సోదరులు వచ్చినారు. వారికి అందరికీ కూడా బుల్కాపూర్ నుండి వచ్చిన సోదరులకి, తెలుగుదేశం పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన మా సోదరులందరినీ మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తా ఉన్నాను. మీరు తెలుగుదేశంలో ఉన్నా కూడా మీరందరూ ఇంద్రారెడ్డి గారి కింద పనిచేసిన వాళ్ళు, ఇంద్రారెడ్డి గారితో పనిచేసిన వాళ్ళు మీరందరూ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలో ఒక రకంగా ఆహ్వానిస్తూ, ఇంద్రారెడ్డి గారి భార్యగా ఇంద్రారెడ్డి గారి కుటుంబంలో కూడా మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాను. మీకు అందరికి మనస్ఫూర్తిగా స్వాగతం చెప్తా ఉన్నాను. మన దగ్గర ఎందుకంటే చాలా మంది సీనియర్లు కూడా ఇక్కడ ఉన్నారు శంకర్పల్లిలో. మన దగ్గర కొత్త పాత అనేది ఏం లేదు, మనం అందరం ఒకటిగా మన పోరాటం అంతా కూడా ఈ టీఆర్ఎస్ పార్టీని తరిమి కొట్టేంత వరకు పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా మీ అందరికీ కూడా స్వాగతం పలుకుతూ, మీకు ఏమాత్రం ఇబ్బంది లేకుండా అర్ధరాత్రి మీకు ఏ చిన్న సమస్య ఉన్నా సబితమ్మ మీతో పాటు ఉంటుందని మాత్రం దయచేసి గుర్తుపెట్టుకోమని మరొకసారి మా సోదరులందరూ కూడా మనస్ఫూర్తిగా చెప్తూ మీ అందరికీ మనస్ఫూర్తిగా స్వాగతిస్తా ఉన్నాను. ఇంతకుముందు ఉదయమోహన్ రెడ్డి మాట్లాడుతూ చెప్పినాడు, ప్రభుత్వమో ఎమ్మెల్యేనో ఎంపీనో టార్గెట్ కాదు, స్థానిక సంస్థలు కూడా మన టార్గెట్ అనే దిశగానే పనిచేయాలని మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాను. ఎందుకంటే మీకు అందరికీ పదవులు ఇచ్చేది స్థానికంగా ఉన్న ఎంపీటీసీలు కావచ్చు, సర్పంచులు కావచ్చు, వార్డు మెంబర్లు కావచ్చు, ఇవన్నీ కూడా కాంగ్రెస్ జెండా ఎగిరేటట్టు పనిచేయాల్సిన అవసరం ఆవశ్యకత ఉంది అని మాత్రం మీకు అందరికీ మరొకసారి మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. ఏ చిన్న ఇబ్బంది ఉన్నా అటు రేవంత్ ఉంటాడు, ఇటు బాబు కార్తీక్ ఉంటాడు, నేను ఉంటాను, వెంకటస్వామి ఉంటారు. ఏ చిన్న ఇబ్బంది ఉన్నా మేమందరం మీతో ఉంటాం. అందరం కూడా కలిసి ఈరోజు టీఆర్ఎస్ పార్టీ తరిమి కొట్టేంత వరకు నిద్రపోవద్దని మరొకసారి మీకు అందరికీ పేరు పేరున కోరుకుంటూ, మరొకసారి సోదరులు రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన మా సోదరుని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ తప్పకుండా భవిష్యత్తులో సక్సెస్ కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
తెలంగాణ రాష్ట్రం నాలుగు కోట్ల మంది జనాభా కోసం వచ్చింది. ఈరోజు తెలంగాణ రాష్ట్రం బడుగు బలహీన దళిత గిరిజన మైనార్టీ వర్గాల రాజ్యాధికారాన్ని లాక్కొని నలుగురు పరిపాలిస్తున్నారు. దానికోసం ఆ రోజు తెలంగాణ కోసం ఏవైతే ఏ విధంగా అయితే ఉద్యమం మనం కొట్లాడినామో, రానున్న రోజుల్లో మరో ఉద్యమం రాబోతుంది. ఆ మరో ఉద్యమానికి కీలక బాధ్యత పోషించబోతున్న రేవంత్ రెడ్డి గారిని ఇప్పుడు మాట్లాడాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
Tiger Revanth Reddy, tiger Revanth Reddy, Karthik Reddy, కార్తీక్ రెడ్డి, సబితా ఇంద్రారెడ్డి.
ఈ కార్యక్రమంలో మనల్ని అందరినీ ప్రోత్సహించి ఆశీర్వదించి ముందుకు నడిపించడానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన అక్క సబితక్క గారికి, తమ్ముడు కార్తిక్ గారికి, జడ్పీటీసీ సత్యనారాయణ రెడ్డి గారికి, కార్యక్రమంలో చేరడానికి కాంగ్రెస్ పార్టీలో వెంకటస్వామి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీలో చేరి ప్రజల పక్షాన నిలబడి ప్రధానంగా బడుగు బలహీన దళిత గిరిజన మైనారిటీ వర్గాల ఆకాంక్ష మేరకు శ్రీమతి సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రం ఇస్తే సామాజిక తెలంగాణగా తెలంగాణ సమాజంలో ఉన్న నాలుగు కోట్ల ప్రజలకు వాళ్ళ జీవన ప్రమాణాలు పెంచి వాళ్ళ భవిష్యత్తును ఉజ్వలంగా ఉంచడానికి తన పార్టీని ఆంధ్రప్రదేశ్లో త్యాగం చేసి రాజకీయ ప్రయోజనానికంటే తెలంగాణ నాలుగు కోట్ల ప్రజల ప్రయోజనమే నాకు ముఖ్యమని ఇచ్చిన మాటకు కట్టుబడి కరీంనగర్ జిల్లాలో బహిరంగ సభలో తెలంగాణ రాష్ట్రాన్ని ఇస్తా అని శ్రీమతి సోనియా గాంధీ గారు ఏదైతే హామీ ఇచ్చిందో ఈ ప్రజలకు, ఇచ్చిన మాట తప్పకుండా భారీ నష్టం తనకు పార్టీలో వచ్చిన పార్టీలో చాలా మంది సోనియా గాంధీ గారి నిర్ణయాన్ని భిన్న స్వరాలతో వినిపించిన తెలంగాణ ప్రజల పట్ల తనకున్న అపారమైన ప్రేమను, అభిమానాన్ని, కుటుంబంలో సభ్యులను కోల్పోతే కుటుంబ పెద్దగా ఉండాల్సిన వాళ్ళు కుటుంబంలో తమ బిడ్డలను ఇరవై సంవత్సరాలు పెంచి పోషించిన తర్వాత కోల్పోతే ఏ రకమైన బాధ ఉంటుందో ఆ బాధ తెలిసిన శ్రీమతి సోనియా గాంధీ గారి నుంచి మొదలు పెడితే మన అక్క సబితక్క వరకు కుటుంబ సభ్యులను కోల్పోతే ఎంత దుఃఖం ఉంటుందో, ఎంత ఆవేదన ఉంటుందో తెలిసిన తల్లులుగా తెలంగాణలో నూనూగు మీసాల బిడ్డలు తెలంగాణ ఉద్యమంలో సమిధలై రాలిపోతుంటే తల్లులుగా తమకు ఆ దుఃఖం తెలుసు కాబట్టి ఇక ఈ దుఃఖానికి పులి స్టాప్ పెట్టాలి, తెలంగాణ రాష్ట్ర కళను సాకారం చేయాలి, రాజకీయ ప్రయోజనం లేకపోయినా ఈ కన్న తల్లుల దుఃఖాన్ని ఆపాలి అని చెప్పి సోనియా గాంధీ గారు ఒక నిర్ణయం తీసుకొని తెలంగాణ రాష్ట్రాన్ని ఇవ్వడం జరిగింది. వచ్చిన రాష్ట్రం ఎన్నికైన ముఖ్యమంత్రి పేద ప్రజల సంక్షేమం కోసం పనిచేస్తారని చెప్పి మేము అందరం ఆశించినాం. అందుకే మేమందరం కూడా మొదటి శాసనసభ సమావేశాలలో పార్టీలకు అతీతంగా అన్ని రాజకీయ పార్టీలు తెలంగాణ శాసనసభలో M I M, Y S R C P, C P I, C P M, T D P, ప్రధాన ప్రతిపక్షమైన కాంగ్రెస్ పార్టీతో సహా అందరం రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి సంపూర్ణమైన మద్దతును, విశ్వాసాన్ని ప్రకటించి మీరు మంచి నిర్ణయాలు తీసుకోండి, తెలంగాణ సమాజానికి ఉపయోగపడే నిర్ణయాలు మీరు చేయండి, సంపూర్ణంగా ఈ శాసనసభ మీకు అండగా నిలబడుతుందని చెప్పి మేము చెప్పడం జరిగింది. మేము ఆశించినాం మొదటి శాసనసభ సమావేశాల్లో ముఖ్యమంత్రి గారు కూడా తెలంగాణ సమాజంలో ఉన్న బుద్ధజీవులను, తెలంగాణ ఉద్యమకారులను, తెలంగాణ ఉద్యమంలో కలిసి వచ్చిన అందరినీ కలుపుకొని వాళ్ళ అభిప్రాయాల మేరకే వాళ్ళతో చర్చించిన తర్వాత నేను నిర్ణయాలు తీసుకుంటా అని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్తే మేము అందరం కూడా సంతోషించినాం. నిజంగానే తెలంగాణకు మంచి రోజులు రాబోతున్నాయి, మంచి నిర్ణయాలు తీసుకోవడంతోనే మిగులు బడ్జెట్గా ఉన్న రాష్ట్రం అభివృద్ధి పదం వైపు దూసుకుపోతుందని మేము ఆలోచన చేసినాం, అనుకున్నాం. కానీ కొద్ది రోజుల్లోనే ఈ రాష్ట్రాన్ని సోనియా గాంధీ గారు ఇచ్చింది కేవలం చంద్రశేఖరరావు గారి కుటుంబానికి విలాసవంతమైన జీవితం గడపడానికి ఈ రాష్ట్రాన్ని ఇచ్చినట్టుగా ముఖ్యమంత్రి గారు చర్యలు, నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. మొట్టమొదటి నిర్ణయం నల్ల కార్లు నచ్చలేదని నాలుగు వందల కోట్లు పెట్టి తెల్ల కార్లు కొనుక్కోవడం జరిగింది.
నా లైవ్ ఉంది, లైవ్ ఉంది.
అయ్యా, నువ్వు తిరిగే కార్లకు నువ్వు అంత ప్రాధాన్యత ఇచ్చినావు కదా, రెండు వేల తొమ్మిది తర్వాత పన్నెండు వందల మంది బిడ్డలు ఆత్మ బలిదానాలు
ఎన్ని వెనకేసి
ఎక్కడైతే
చేసుకుంటే నలభై నెలలైనా ఇంతవరకు వాళ్ళు ఎక్కడి బిడ్డలు, ఎవరి బిడ్డలు, ఆత్మ బలిదానం చేసుకున్న వాళ్ళని కనీసం వాళ్ళ వివరాలు సేకరించడంలో కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం
ఆప్షన్ వస్తా మళ్ళా ఆఫ్ చేయాలి, ఆప్షన్ నొక్కాలి, అన్నీ చేయాలి. మధ్య ఆపాల్సి వస్తుంది.
ఆ రికార్డింగ్ అవుతుంది కదా, కంటిన్యూ అంట
విఫలమైంది. అందుకే అరవై తొమ్మిదిలో తెలంగాణ కోసం తొలి దశ ఉద్యమం జరిగింది.
సైమల్టేనియస్ రికార్డింగ్ లేదు కదా, ఆప్షన్ మొత్తం
ఉంది ఉంది.
ఆనాడు భారతదేశం మొత్తం తెలంగాణ ఉద్యమాన్ని
ఆల్రెడీ నువ్వు పెట్టాం కదా మొత్తం, మళ్ళీ ఆపాలి కదా
అవును అవును ఆఫర్.
గుర్తించింది.
మరి రికార్డింగ్ ఆపాలి. మరి నాకు మిస్ అయింది,
రెండు వేల తొమ్మిదిలో మలిదశ ఉద్యమం జరిగింది. మలిదశ ఉద్యమంలో పన్నెండు వందల మంది ఆత్మ బలిదానాలు చేసుకోవడంతో తెలంగాణ రాష్ట్రం వచ్చింది.
కొద్ది ముందు వచ్చినా పెట్టాను.
కానీ వాళ్ళ ఆకాంక్షల మేరకు ప్రభుత్వం పనిచేయడం లేదు. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో తుది దశ ఉద్యమానికి మనం నడుం బిగించాల్సిన అవసరం వచ్చింది.
నేను సర్టిఫికేట్ అయితే పంపిస్తాను మెయిల్ ఐడి.
ఇవాళ మేమందరం మా సమ్మక్క సారలమ్మ వారసురాలైన సీతక్క నాయకత్వంలో నేను రాహుల్ గాంధీ గారి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరిన. ఎందుకంటే ఒక గిరిజన బిడ్డ, ఒక కోయ బిడ్డ, ఆమె నాయకత్వంలో రాహుల్ గాంధీ గారి దగ్గరికి మేము వెళ్ళి కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఇవాళ కాంగ్రెస్ పార్టీకి అదృష్ట లక్ష్మి మా సబితక్క. చేవెళ్ల నుంచి ఏ కార్యక్రమాన్ని మొదలుపెట్టినా కాంగ్రెస్ పార్టీకి లాభం చేకూరింది, అధికారంలోకి రావడం జరిగింది. సబితక్క నాయకత్వంలో మీరందరూ కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారంటే, నేను కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత తీసుకున్న మొట్టమొదటి కార్యక్రమం సబితక్క చేవెళ్ల నుంచే మనం నిర్ణయం తీసుకున్నాం కాబట్టి ఇది నూటికి నూరు శాతం శుభ సూచకం. ఇంకంత మంచే జరుగుతుంది, నాలుగు కోట్ల ప్రజలకు మేలు జరుగుతుంది. ఇవాళ ఈ చేరికలను ఆషామాషా పార్టీ ఫిరాయింపుల కింద చూడవలసిన అవసరం లేదు. ఇది చారిత్రాత్మకమైన ఒక సంఘటన. ఈ చారిత్రాత్మకమైన సందర్భంలో మనం అందరం కూడా నాలుగు కోట్ల ప్రజల పక్షాన నిలబడడానికి ఇవాళ ముప్పై రెండు సంవత్సరాల అనుబంధం ఉన్న మనకి ఇష్టమైన పార్టీని వదులుకొని చాలా కష్టంగా పేద ప్రజల పక్కన నిలబడి పోరాటం చేయడానికి ఈ రోజు సబితక్క నాయకత్వంలో మీరు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారంటే ఇది తెలంగాణ సమాజానికి మేలు చేకూరుస్తుంది. తెలంగాణ సమాజం అభివృద్ధి పదం వైపు నడుస్తుంది. ఇవాళ ఒక్క కుటుంబం చేతిలో బందీ అయిన తెలంగాణ రాష్ట్రానికి నాలుగు కోట్ల ప్రజలకు విముక్తి కలిగించాలంటే తుదిదశ పోరాటానికి మనం సిద్ధం కావాలి. ఇక ఇదే ఆఖరి పోరాటం కావాలి. ఈ ఆఖరి పోరాటంలో కేసీఆర్ కుటుంబం గులాబీ చీడ ఎట్లయితే తెలంగాణకు పట్టిందో, ఇవాళ చాలా మంది ఇక్కడ రైతులు ఉన్నారు, పత్తి రైతులకు తెలుసు, గులాబీ చీడ పడితే పత్తి చేను మొత్తం నాశనం అవుతుంది. ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి కూడా గులాబీ చీడ పట్టుకున్నది. ఈ గులాబీ చీడను వదిలించాలంటే మన అందరం కూడా కాంగ్రెస్ పార్టీ వేదిక మీద నుంచి పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ఈ నలుగురు నుంచి విముక్తి కలిగించాల్సిన అవసరం ఉంది తెలంగాణ సమాజానికి. కాబట్టి మీరందరూ మనమందరం సబితక్కకు, ఇంద్రన్న కుటుంబానికి వెన్నుదన్నుగా నిలబడి కాంగ్రెస్ పార్టీ తరఫున కాంగ్రెస్ పార్టీ వేదిక మీద పోరాటం చేద్దాం. తెలంగాణ ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ తెలంగాణను ఇచ్చి ఒక దుర్మార్గుడి చేతిలో పోయింది కాబట్టి తిరిగి ఆ దుర్మార్గుడి నుంచి విముక్తి కలిగించవలసిన బాధ్యత కూడా కాంగ్రెస్ పార్టీ మీద ఉన్నది. ఆ బాధ్యతను మన అందరం తీసుకుందాం. క్రమశిక్షణ కలిగిన సైనికుల్లాగా పనిచేద్దాం. ఆఖరి పోరాటానికి సిద్ధమవుదాం. కేసీఆర్ కుటుంబం నుంచి తెలంగాణ సమాజానికి విముక్తి కలిగిద్దాం. మీడియా మిత్రులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, తెలంగాణ ఉద్యమంలో మీది క్రియాశీలక చురుకైన పాత్ర. మీరందరూ కొట్లాడి తెచ్చిన తెలంగాణ ఇవాళ ఒక దుర్మార్గుడి చేతిలో బందీ అయింది. నైతికంగా మీ మీద కూడా బాధ్యత ఉంది. ఆనాటి పోరాటంలో మీరు కీలక బాధ్యత పోషించడం వల్ల ఇవాళ తెలంగాణ వచ్చింది. వచ్చిన తెలంగాణను ఒక కుటుంబమే తమ రాజ్యాంగ భావించి దోసుకుంటుంది, తమ రాజ్యాంగ భావించి పాలించుకుంటుంది, తమ రాజ్యాంగ భావించి విలాసవంతమైన జీవితం గడుపుతున్నారు. పది ఎకరాలలో ఒక బంగ్లా నిర్మించుకొని కార్లకు బుల్లెట్ ప్రూఫ్ అద్దాలు అనంగా విన్నాం, కానీ బాత్రూంలో కూడా బుల్లెట్ ప్రూఫ్ అద్దాలు పెట్టించుకునే పరిస్థితులు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారికి వచ్చినాయంటే ఆయనకు బయటోళ్ళ కంటే ఇంటోళ్ళతోనే భయం ఎక్కువ ఉన్నట్టుంది. బాత్రూమ్ దగ్గరికి రాగలిగిన వాళ్ళు కుటుంబ సభ్యులే ఉంటారు కదా, దానికి బుల్లెట్ ప్రూఫ్ అద్దాలు అవసరమా? ఒక్కసారి ఆలోచన చేయండి. ఇవాళ చంద్రశేఖరరావు గారి కుటుంబంలో ఆస్తుల పంచాయతీలు, అధికారం పంచాయతీలు, పెత్తనం పంచాయతీలు, వీటన్నిటి మధ్యన ప్రజల పాలన మర్చిపోయి కుటుంబ తగాదాలు తెంచుకోవడానికి చంద్రశేఖరరావు గారు ఇల్లు వదలకుండా ఇంట్లోనే ఉంటుండు, ఇంట్లో తప్పితే ఫామ్ హౌస్లు ఉంటుండే తప్ప సచివాలయానికి వస్తలేడు. రాని సచివాలయానికి కొత్తది కడతాడంట, అవసరమా? ఉన్నదానికే ఊడ్చేటోడు లేడు, కొత్తది కట్టాల్సిన అవసరం ఉందా? ఒక్కసారి ఆలోచన చేయండి. ఆయన అసెంబ్లీలో చెప్తాడు, బరాబర్ కడతా, ఎవరు అడ్డం వస్తారో చూస్తారని. బిడ్డ బరాబర్ నిన్ను దించుతాం కుర్చీలకెళ్ళి, నువ్వు ఎట్లా కడతావో మేము కూడా చూస్తాం. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా నడుం బిగిస్తే నువ్వు ఎక్కడుంటావని నేను అడుగుతున్నా. ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ కూడా సూతం ఏమైనా మంచి చేస్తాడేమని ఒక అవకాశం ఇచ్చారు. నలభై నెలల సమయం ఇచ్చినాం. నలభై నెలల సర్వనాశనం చేసి కూర్చున్నారు ఆ నలుగురు. కాబట్టి మనందరం కష్టపడదాం, కొట్లాడదాం, తెలంగాణ సమాజాన్ని బాగు చేసుకుందాం. ఆఖరి పోరాటంలో కలిసి వచ్చే ప్రతి ఒక్కరిని గుర్తు పెట్టుకుంటాం. ఇవాళ మీ కష్టాన్ని మర్చిపోం, ఇంతకింత మిమ్మల్ని గుండెలో పెట్టి చూసుకుంటాం, మిమ్మల్ని దగ్గర పెట్టి చూసుకుంటాం. మీ కష్టాలకు పదింతలు తెలంగాణ సమాజం విముక్తి కలిగిన తర్వాత లబ్ధి చేకూరుతుంది. కాబట్టి కలిసి రావాల్సిన మిత్రులను కోరుకుంటూ, ఇవాళ ఇక్కడ వచ్చిన వాళ్ళే కాదు, చాలా మంది గ్రామాలలో కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలుకుతున్నారు. తెలుగుదేశం పార్టీలు ఉన్న వాళ్ళందరూ కూడా కదిలి వస్తున్నారు. మీరందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క సైనికుడిలాగా మన చుట్టాల, మన మిత్రుల, మనకు కావాల్సిన వాళ్ళందరికీ చెప్పుకోండి, ఫోన్లు చేయండి, మాట్లాడండి, చెట్టు కింద కూర్చోండి, పెళ్లిళ్ళలో కూర్చున్నప్పుడు మాట్లాడుండి, దావతులలో పోయినప్పుడు మాట్లాడుండి, మంగళ షాప్లో మాట్లాడుండి, సాకల షాప్లో పోతే మాట్లాడుండి. కేసీఆర్తో తెలంగాణకి ఏమైనా ప్రయోజనం వచ్చిందా? తెలంగాణలో ఎవరన్నా బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, మైనారిటీలు కానీ, ఎవరన్నా చదువుకున్న విద్యార్థులు కానీ, నిరుద్యోగ యువతకు కానీ ఏమైనా ప్రయోజనం వచ్చిందా? చర్చ పెట్టుర్రి, చెట్టు కింద పెట్టుర్రి, రచ్చకట్ట మీద మాట్లాడుండ్రి. కేసీఆర్ తో మనకి ఏమన్నా లబ్ధి చేకూరిందా? కేసీఆర్ వల్ల, టీఆర్ఎస్ పార్టీ వల్ల తెలంగాణ సమాజానికి ఏమైనా మేలు జరిగిందా? చర్చ పెట్టుండ్రి. ఇవాళ టీవీలలో చూపించేది, మిగతా దగ్గర పేపర్లలో రాసేది చూసేటోళ్ళు పది శాతం మంది. తొంభై శాతం ప్రజలు గ్రామాలలో చెట్ల కింద కూర్చున్నప్పుడు, కూలికి పోయినప్పుడు, చేను కోసినప్పుడు, బట్టలు ఉతికినప్పుడు, ఇస్త్రీ చేసినప్పుడు, శివరాఖరికి మా గౌడ సోదరుల దగ్గరికి పోయినప్పుడు కూడా కళ్ళు దుకాణాలలో కూడా రాష్ట్ర భవిష్యత్తు గురించి చర్చ జరుగుతుంది. మా గౌడ సోదరులకు కూడా విజ్ఞప్తి చేస్తున్న, చర్చ పెట్టురు మీ దగ్గరకు వచ్చిన వాళ్ళకు. అయ్యా నీకు ఇల్లు వచ్చిందా, నీకు పెన్షన్ వచ్చిందా, నీ పిల్లగానికి చదువుకు ఫీజు రియంబర్స్మెంట్ వచ్చిందా, నీ పిల్లగానికి నౌకరు వచ్చిందా, ఏమొచ్చిందో అడుగురి.
కేసీఆర్ కుటుంబానికి విలాసవంతమైన జీవితం తప్ప తెలంగాణలో నలభై నెలల పేదోనికి ఏమన్నా వచ్చిందా? చర్చ పెట్టు. ఆ చర్చతోని ప్రతి కుటుంబానికి ప్రతి వాళ్ళు ఏమనుకుంటారు అంటే మా ఊర్లో రాలేదు కానీ పక్క ఊర్లో వచ్చింది అనుకుంటారు. కేసీఆర్ అంటే భ్రమలు కల్పిస్తుండు. కరీంనగర్లో మొత్తం నీళ్ళు వచ్చినట్టు పచ్చగా వారినట్టు టీవీలో చూపిస్తాడు. కరీంనగర్ వాళ్ళు అనుకుంటారు, మహబూబ్నగర్ వాళ్ళు అనుకుంటారు కరీంనగర్లో వచ్చిన మాకు రాలేదని. మళ్ళీ రోజు మహబూబ్నగర్లో మొత్తం నీళ్ళు ఇచ్చినాం పచ్చగా అయిందని చూపిస్తాడు. కరీంనగర్ వాళ్ళు అనుకుంటారు, లేకపోతే ఆదిలాబాద్ వాళ్ళు అక్కడ పచ్చగా అయింది కానీ మాకు మళ్ళీ వస్తుందేమని. ఎక్కడ పచ్చగా కాలే, ఎండబెట్టిండు, పల్లీకి ఇచ్చిండు కేసీఆర్, అంతే ఆయన చేసిందంతా. కాబట్టి ఇవాళ మనలో చైతన్యం రావాలి. తెలంగాణ ఉద్యమంలో ఎట్లయితే అందరం కలిసి పనిచేసినామో అందరం కలిసికట్టుగా పనిచేయాలి. మన అందరం కలిసికట్టుగా పనిచేస్తే కేసీఆర్ ఏం పెద్ద మొనగాడు కాదు, తీసి బండకేసి కొట్టచ్చు మీరు అనుకుంటే, మనం అనుకుంటే అందరం కలిసికట్టుగా పనిచేస్తామని తెలియజేస్తూ, అదేవిధంగా షాబాద్ మండలం నుంచి మధుసూదన్ రెడ్డి కూడా వచ్చిండు, ఇటు రావాలి ముందుకు, అందరం కలిసి చేయాలి. ఎందుకంటే టీఆర్ఎస్ లో రైతు సమన్వయ సమితిలో తన పోస్టును కూడా వదులుకొని ఇవాళ కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలకడానికి వచ్చిండు. సోదరుడు సత్యనారాయణ రెడ్డి టీఆర్ఎస్ జడ్పీటీసీ మీకు అందరికీ తెలుసు. ఇవాళ పాలక పక్షాన్ని కూడా కాదనుకొని వీళ్ళు బయటకు వస్తున్నారు. అధికార పక్షంలో నుంచి కూడా బయటకు వచ్చిందంటే అర్థం చేసుకోండి. ఇవాళ ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు పార్టీ మారినరు, పాలక పక్షంలో పోయిందంటే స్వార్థం కోసం అనుకోవచ్చు. కానీ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళే బయటకు వస్తున్నారు అంటే అక్కడ పరిస్థితులు ఎట్లున్నాయో అర్థం చేసుకోండి. కాబట్టి ఇవాళ ఇలాంటి మిత్రులందరూ కూడా ఒక అడుగు ముందుకేసారు. ఇవాళ మిగతా వాళ్ళందరికీ కూడా వీళ్ళు ఆదర్శంగా నిలబడతారు. ఈరోజు తెలంగాణ ఉద్యమంలో మొదలు వచ్చిన వాళ్ళు మేము మొదలు తెలంగాణ ఉద్యమంలోకి వచ్చిన వాళ్ళు చెప్పుకుంటుంటారు చాలా సందర్భాలు. ఇవాళ కేసీఆర్ కు వ్యతిరేకంగా జరుగుతున్న ఆఖరి పోరాటంలో కూడా మొదటి వరుసలో నిలబడ్డ వాళ్ళకు ఖచ్చితంగా గౌరవం ఉంటుంది, మర్యాద ఉంటుంది.